రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మరియు టీచర్లకు అందరికీ కూడా డిఏల పైన ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఆగస్టు 15 తర్వాత డిఏపై ప్రకటన. ఇక పెండింగ్లో డిఏలు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు సమస్యలపై ఆగస్టు 15 తర్వాత సర్కార్ కీలక ప్రకటన చేస్తుందని ప్రభుత్వ సలహాదారులు నరేందర్ రెడ్డి అన్నారు. అయితే రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఉపాధ్యాయులకు సమస్యలను ప్రభుత్వం దృష్టి సారిస్తుందని చెప్పడం జరిగిందనమాట. అయితే టీచర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కావడం జరిగింది. టీచర్ల జేఏసీ, జెన్కో వీళ్ళందరితో ప్రొఫెసర్ కోదండరాం కలిసి శుక్రవారం సెక్రటేరియట్లో ఇక నరేందర్ రెడ్డితో చర్చలు జరపడం కూడా జరిగిందనమాట. డిఏలు, ప్రమోషన్లు సమస్యలపై పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడారు. సర్కార్ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని, డిఎస్సి పరీక్షలకు భర్తీ పూర్తి చేస్తామని, సెప్టెంబర్ 5 టీచర్స్ డే నాడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందేలా చూస్తామని జేసీ నేతలకందరికీ కూడా చెప్పడం జరిగిందనమాట. ఇది ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అండి. ఎందుకంటే సమస్యలపై 3-4 కీలకమైన అంశాలు, ఒకటి డిఏలు, ఒకటి పిఆర్సీ, ఇంకోటి మధ్యంతర భృతి, ఇవన్నీ కూడా ఆగస్టు 15 తర్వాత విడుదల చేసే అవకాశం ఉన్నట్టు మనకైతే ప్రభుత్వం నుంచి సమాచారం అందిందనమాట.